A V Reddy news ఛానల్కు స్వాగతం. ఇన్కమ్ టాక్స్ చెల్లించే కస్టమర్లకు పోస్ట్ ఆఫీస్ పథకాలు మినహాయింపుకు ఉపశమనం కల్పిస్తాయి. మీరు పన్ను మినహాయింపు పొందాలనుకుంటున్నారా? మీరు సురక్షితమైన పెట్టుబడి అవకాశాలను వెతుకుతున్నారా? అయితే పోస్ట్ ఆఫీస్ పొదుపు పథకాలు మీకోసమే. ఈ పథకాలు ఆకర్షణీయమైన వడ్డీ రేట్లు అందించడంతో పాటు సెక్షన్ ఎనభై సి, ఎనభై టీటీఏ కింద పన్ను మినహాయింపును కూడా అందిస్తున్నాయి. ఈ స్కీమ్ల గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే వీడియోను పూర్తిగా చూడండి. ప్రధాన పోస్ట్ ఆఫీస్ పొదుపు పథకాలు. పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ ఖాతా కనీసం ఐదు వందలు రూపాయలతో ప్రారంభించవచ్చు. నాలుగు శాతం వార్షిక వడ్డీ రేటు. ఎనభై టీటీఏ కింద పదివేలు రూపాయల వరకు పన్ను మినహాయింపు. ఐదు సంవత్సరాల post office R D recurring deposit. నెలకు కనీసం ఒక వంద రూపాయల నుండి పెట్టుబడి పెట్టవచ్చు. ఆరు పాయింట్ ఏడు శాతం వడ్డీ రేటు. ఐదు సంవత్సరాల కాలపరిమితి. Post office time deposit T D ఒకటి నుండి ఐదు సంవత్సరాల వరకు పెట్టుబడి ఎంపిక. ఐదు సంవత్సరాలకు ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీ. ఎనభై సి కింద పన్ను మినహాయింపు. పోస్ట్ ఆఫీస్ నెలవారీ ఆదాయ పథకం ఎంఐఎస్. సింగిల్ అకౌంట్కు తొమ్మిది లక్షలు రూపాయలు, జాయింట్ అకౌంట్కు పదిహేను లక్షలు రూపాయలు పెట్టుబడి అవకాశం. ఏడు పాయింట్ నాలుగు శాతం వడ్డీ. నెలవారీ స్థిర ఆదాయం. Senior citizen savings scheme S C S S అరవై ఏళ్లు పైబడిన వారికి ప్రత్యేక పథకం. ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ రేటు. ముప్పై లక్షల రూపాయల వరకు పెట్టుబడి అవకాశం. ఎనభై సి కింద పన్ను మినహాయింపు. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ పీపీఎఫ్ పదిహేను సంవత్సరాల పొదుపు పథకం. ఏడు పాయింట్ ఒకటి శాతం వడ్డీ. ఎనభై సి కింద పూర్తి పన్ను మినహాయింపు. వడ్డీ కూడా పన్ను రహితం. జాతీయ పొదుపు ధృవీకరణ పత్రం ఎన్ఎస్సి ఐదు సంవత్సరాల ప్రణాళిక. ఏడు పాయింట్ ఏడు శాతం వడ్డీ. ఎనభై సి కింద పన్ను మినహాయింపు. కిసాన్ వికాస్ పత్ర కేవీపీ తొమ్మిది సంవత్సరాల ఏడు నెలల్లో డబ్బు రెట్టింపు. ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటు. ఎనభై సి కింద పెట్టుబడిపై పన్ను మినహాయింపు. సుకన్య సమృద్ధి యోజన ఎస్ఎస్ఏ పది ఏళ్ల లోపు బాలికల కోసం ప్రత్యేక పథకం.
ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ. ఎనభై సి కింద పన్ను మినహాయింపు. వడ్డీ కూడా పన్ను రహితంగా ఉంటుంది. ఈ పోస్ట్ ఆఫీస్ పొదుపు పథకాలు మీ భవిష్యత్ ఆర్థిక భద్రతకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మీరు ఏ స్కీమ్లో పెట్టుబడి పెట్టాలని అనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ AV Reddy న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తాజా అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి.